పిల్లలు, ఏ ఏ వస్తువులు జారుతాయి, ఏ ఏ వస్తువులు దొర్లుతాయి తెలుసుకుందామా? ఇప్పుడు ఇది ఏమిది? ట్రే. ఏమిది? ట్రే. చూడండి, జారుతుందా దొర్లుతుందా చూడండి. ఏమైంది?
జారుతుంది.
జారుతా ఉంది. ఎందుకు? ఈడ అంచులుండాయి. అంచులుండే కల్లా పెట్టి వదిలినామంటే అది జారుతుంది. అదే ఇదేమిది? బాల్. బాల్కి ఏమైనా అంచులుండాయా, మూలలుండాయా? అంచులు మూలలుంటేనే జారుతుంది. అంచులు మూలలు లేకపోతే దొర్లుతుంది.
దొరుకుతుంది.
చూస్తున్నారా? ఇప్పుడు ఒక్కొక్కరు లేచి చెప్పాలి. శరణ్య, ఈ పలక ఏమైంది?
జారుతుంది.
జారుతా ఉంది. సారిక, ఇదేమైంది?
జారుతుంది.
జారుతా ఉంది. నెక్స్ట్ గౌతమ్ తేజ్, బాటిల్
దొరుకుతుంది.
దొర్లుతుంది. సంగీత, ఈ బాక్స్ ఏమవుతా ఉంది?
జారుతా ఉంది.
జారుతా ఉంది. శరణ్య, ఈ ప్లేట్ ఏమైంది?
జారుతుంది.
జారుతా ఉంది. సారిక, టమాటా ఏమైంది?
దొరుకుతుంది.
దొర్లుతా ఉంది. గౌతమ్ తేజ్, ఈ కాటుక డబ్బా ఏమైంది చూడు?
జారుతుంది.
జారుతా ఉంది. నెక్స్ట్ సంగీత, ఈ బాక్స్ ఏమవుతా ఉంది?
జారుతా ఉంది.
జారుతా ఉంది. నెక్స్ట్ శరణ్య, ఈ ఎర్రగడ్డ ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
దొర్లుతా ఉంది. సారిక, ఈ బాక్స్ ఏమవుతా ఉంది?
జారుతుంది.
జారుతా ఉంది. గౌతమ్ తేజ్, ఈ షార్ప్నర్ ఏమవుతా ఉంది?
జారుతుంది.
జారుతా ఉంది. నెక్స్ట్ సంగీత, తెల్లగడ్డ ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
దొర్లుతా ఉంది. శరణ్య, ఈ బుక్ ఏమవుతా ఉంది?
జారుతుంది.
జారుతా ఉంది. నెక్స్ట్ సారిక, ఈ గ్లాస్ ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
దొర్లుతా ఉంది. ఆ గ్లాస్ ఇట్లా వదిలితే దొర్లుతుంది. అదే ఇప్పుడు చూడండి,
జారుతుంది.
ఏమవుతా ఉంది?
జారుతుంది.
జారుతా ఉంది. నెక్స్ట్ గౌతమ్ తేజ్, ఈ చాక్ పీస్ ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
దొర్లుతా ఉంది. సంగీత, ఈ డస్టర్ ఏమవుతా ఉంది చూడు?
జారుతుంది.
జారుతా ఉంది. నెక్స్ట్ శరణ్య, ఈ డబ్బా ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
చూడు బాగా.
జారుతుంది.
ఏమవుతుంది? ఈడ కింద అంచులు ఉన్నాయి కాబట్టి జారుతా ఉంది.
జారుతుంది.
అదే ఇప్పుడు ఏమవుతుంది?
దొరుకుతుంది.
దొర్లతా ఉంది, జారుతుంది. ఇట్లా వదిలితే జారుతుంది, ఇట్లా వదిలితే దొర్లుతుంది.
దొరుకుతుంది.
ఇప్పుడు ఈ షార్ప్నర్, ఇది ఎరేజర్ ఏమవుతుంది?
జారుతుంది.
జారుతా ఉంది, ఎందుకంటే కింద అంచులు ఉన్నాయి. అదే ఇట్లా వదిలినారంటే చూడండి, ఎందుకంటే ఆడ అంచులు లేవు.
దొరుకుతుంది.
అవునా? ఇప్పుడు నెక్స్ట్ గౌతమ్ తేజ్, ఈ పెన్ ఏమవుతుంది?
దొరుకుతుంది.
దొర్లతా ఉంది. సంగీత, ఈ స్కేల్ ఏమవుతుంది?
జారుతుంది.
జారుతా ఉంది. ఆ గోళీ ఇది. ఈ గోళీ ఏమవుతా ఉంది?
దొరుకుతుంది.
దొర్లతా ఉంది. అర్థమైందా? ఇదేమిది?
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డనా ఇది?
తెల్లగడ్డ.
తెల్లగడ్డ. తెల్లగడ్డ ఏమవుతుందో చూడండి, దొర్లుతా ఉంది.
దొరుకుతుంది.
అర్థమైందా? ఏది జారుతుంది, ఏది దొర్లుతుంది తెలుసుకున్నారు కదా?